ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. డబ్బు ఎలా గాజేయాలి అని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. డబ్బు పిచ్చి ఉన్నవాడు పిశాచి అన్నది బైబిల్. వాడే సాతాను, వాడే సాతాను. ఎలా అయ్యాడు అంటే మేజరుగా మీరు గుర్తుంచుకోవలసిన పాయింట్ గుర్తుపెట్టుకోండి. డబ్బు పిచ్చి ఉన్నవాడు సాతాను. ఇస్కరియోతీయులు యూదా సాతాను ఎట్లా అయ్యాడు అంటే వాడు బహు అమ్మేయడానికి కారణం ఏంటి అంటే డబ్బు. నువ్వు ప్రభు ఏమిటి తిరగవచ్చు, ప్రభుతో భోజనాలు కూర్చోవచ్చు, ప్రభు ప్రసంగం నువ్వు వినవచ్చు. నీకు గిలి ఆ డబ్బు గిలి ఉంటే గుర్తుపెట్టుకో, నువ్వు పెద్ద సాతానగాడివి, సాతాన రాలివి. ఇలాంటి ఇంత కార్యములు కార్యక్రమం జరిగి పక్కనే లాజరు భోజనానికి కూర్చున్న వీరికి విశ్వాసం పెరగట్లేదు అంటే వీరిని ఏమనాలి చెప్పండి? వారిని ఏమనాలో మనల్ని అదే అనాలి. హల్లెలూయా.